చేస్తుంటారండి?
వ్యవసాయం అండి, ఆడమెల్లి.
ఏ ఊరు సార్? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంక్షేమం మాత్రమే అంటున్నారు కానీ అభివృద్ధి అయితే ఏమీ లేదండి. ఆ సంక్షేమం కూడా ఈ కార్పొరేషన్లకు ఇచ్చే డబ్బులు మొత్తం కూడా మొత్తం ఆయన అండర్లో ఉంచుకుని తలా ఐదు వేలు తలా పదివేలు అంటే ఇప్పుడు బిస్కెట్ ప్యాకెట్ పట్టుకుని కుక్కకేసామనుకోండి, ఓ బిస్కెట్ వేస్తే ఆ బిస్కెట్ ప్యాకెట్ అయ్యే వరకు కుక్క అలా ఉన్నట్టు అప్పుడో బిస్కెట్ అప్పుడో బిస్కెట్ తలా ఐదు వేలు తలా పదివేలు వేస్తున్నాడు. కానీ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎవరికేమి ఇచ్చేటట్లేదండి.
అంటే మేము అన్ని సమాజ వర్గాలకు న్యాయం చేశాం అని చెప్పుకొని బీసీ సంక్షేమ యాత్ర మొదలుపెట్టారు. మీరు ఏ విధంగా చూస్తారు దాన్ని?
అసలు బీసీకి ఏమి ఇస్తున్నారు
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. One lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
చెప్పండి సపరేట్గా? అసలు బీసీకి అనేది ప్రత్యేకంగా ఇచ్చేదంటే ఏమీ లేదండి అక్కడ. ఇప్పుడు ఓసీలతో పాటు బీసీలకి ఇస్తున్నాడు. ఆ బీసీ కార్పొరేషన్ అని చెప్పి కులానికి కార్పొరేషన్ అని చెప్పి ఒక్కొక్కటి పెట్టారు తప్పితే అసలు ఒక్క కార్పొరేషన్ లోన్ ఇచ్చింది లేదు. గతంలో అప్పుడు వైఎస్ఆర్ ఉన్నా టీడీపీ ఉన్నా కాంగ్రెస్ ఉన్నా కానీ కార్పొరేషన్ లోన్లు ఇచ్చేవాడు. మా గ్రామానికి వచ్చేటప్పటికే సంవత్సరానికి రెండు మూడు దఫాలకు ఇచ్చేవాళ్ళు. దాదాపు ముప్పై మందికి నలభై మందికి ఓ రెండు లక్షలు మూడు లక్షలు కార్పొరేషన్ లోన్లు వచ్చాయి బీసీలకి. అసలు ఇప్పుడు ఒక్క లోన్ లేదండి అది. ఇప్పుడు ఆ వచ్చే వాటిలో ఒక సంవత్సరం వచ్చే వాటిలోనే వాళ్ళకు ఒక ఐదు వేలు వాళ్ళకు పదివేలు వేస్తున్నారు. ఇంకా బీసీ అభ్యుదయం ఏముందండి చెప్పండి? బీసీకి ప్రత్యేకంగా చేసేది ఏముంది చెప్పండి?
ఇప్పుడు అదేవిధంగా రాష్ట్రంలోని రైతులకి అన్ని విధాలుగా నేను అండగా ఉంటాన్న వ్యక్తి రైతు భరోసా కేంద్రాలను పెట్టి అందరికీ అందరి రైతులకి న్యాయం చేస్తాను అంటున్నాడు. సబ్సిడీలో అన్ని ఇచ్చాను అంటున్నాడు. రైతు సంతోషంగా ఉన్నాడంటారు రాష్ట్రంలో?
రైతులకి సబ్సిడీ ఇచ్చింది ఏముంది ఏముందండి? గతంలో బీసీలకి సెవెంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళండి డ్రిప్పులకి. మూడు సంవత్సరాలన్నర వరకు కూడా అసలు డ్రిప్ సబ్సిడీ అనేది లేదండి ఇక్కడ. ఇదివరకు సబ్సిడీలో మనకి మైక్రోన్యూట్రియన్స్ జింక్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు జింక్ ఇవ్వట్ల. రైతులకి తైవాన్ స్పేర్లని అవి ఇచ్చి అవి ఇచ్చేవాళ్ళు అండి, అవి లేవు. పామాయిల్ మాకు ఇప్పుడు upland area palm oil trending అండి. ఇప్పుడు పామాయిల్కి అప్పుడు మా మొక్క వచ్చి పదో ఇరవై ఉండేది, ఇప్పుడు అదే మొక్క రెండు వందల యాభై రూపాయలు. అది కూడా మనం అడుగుతున్నా ఇవ్వట్ల, గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వట్ల. అసలు రై ఇప్పుడు ఒక రైతు భరోసా ఇస్తున్నాం అని చెప్పి రైతులకి ఇచ్చే మొత్తం కట్ చేసేసారండి.
అదేవిధంగా రైతు భరోసా కేంద్రాల వల్ల రైతులకు ఏమైనా ఉపయోగం ఉందంటారా?
ఏముండదండి ఇప్పుడు.
అసలు ఏముంది బూడిద
అది కాదండి, ఇప్పుడు రైతు భరోసా కేంద్రానికి ప్రత్యేకంగా పెట్టి వీళ్ళు చేసింది అని చెప్పండి, ఏమీ లేదు. ఇప్పుడు ఏమైనా పడిపోయిందని చెప్పి నేనే అరటి అరటి తోట ఎత్తే రైతు భరోసా కేంద్రం రా రాపించమన్నారు, రాపిచ్చాము. పైనుంచి అమౌంట్ రావట్లేదు అన్నారు, ఏం ఇవ్వట్లేదు. ఎందుకని పెట్టుకోవటం? ఈ మొక్కజొన్న పడిపోయినట్టు లాస్ట్ కాక బిఫోర్ టైము ఈ సైక్లోన్ వచ్చి మొక్కజొన్న పడిపోతే రాపిమన్నారు, వెళ్ళి అక్కడికి తీసుకెళ్ళి రాపిచ్చాము, ఆ డబ్బులు ఇంకా రాలేదు.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు ముఖ్యంగా ఇచ్చిన హామీల్లోని మద్యపాన నిషేధం చేస్తానన్నారు. మద్యపాన నిషేధం చేయకపోగా తిరిగి మద్యం రేట్లు విపరీతంగా పెంచారు. ఆ మద్యం తాగి ప్రజలు చాలా వరకు చనిపోతున్నారని ప్రజలైతే కానీ ప్రతిపక్షాలు కానీ ఆరోపిస్తున్నాయి. దాన్ని మీరు ఎంతవరకు?
అసలు దాని గురించి చెప్పుకునే పనే లేదండి. అసలు మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి పూర్తిగా రేట్లు పెంచేసాడు, దాని గురించి చూసిన పని లేదు.
మొత్తం పచ్చి మందు
అది అంశాల వారిగా మాకు బెల్ట్ షాపులు తీసేస్తా అన్నారు, అది తీసింది ఏమీ లేదు. ఫస్ట్లో ఎక్కడో దగ్గర దగ్గరగా ఉన్న షాపులో ఒకటి రెండు తీసారు తప్పితే తర్వాత తీసింది లేదు. తర్వాత ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మాల్స్ అని మళ్ళీ పెట్టేశారండి.
తీసిన దానికి డబల్ పెట్టారు. మళ్ళీ
విపరీతంగా రేట్లు పెంచేయటం, అవి కూడా బ్రాండ్ కాదు అంటున్నారు, మాకైతే తెలియదు కానీ అవి కూడా బ్రాండ్ కాదు అంటున్నారు, కడుపులో మంటలు వస్తుంది అంటున్నారు తాగుతుంటే.
అదేవిధంగా మీకు దగ్గరగా ఉన్న జంగారెడ్డిగూడెంలో కూడా మొన్న ఈ కల్తీ మద్యాన్ని, కల్తీ సారాన్ని తాగి దాదాపు ఇరవై మంది దాకా మరణించారు. దాన్ని ప్రభుత్వం కూడా ఖండించకపోవడాన్ని ఏ విధంగా చూస్తారు?
కానీ మొత్తం వాళ్ళ అండర్లో కదండి ఉండేది, ఉండే ఉండేది మొత్తం వాళ్ళ అండర్లో ఉంటుంది కదండి.
ఏం ఖండిస్తున్నాడయ్యా? రోజు భోజనం నా క్యాంటీన్లో భోజనం పెడితేనే ఖండించినట్టు అవుతుంది.
వాళ్ళ అండర్లో ఉన్నప్పుడు మళ్ళీ ఖండించిన కాడి నుంచి మళ్ళీ రేపు పొద్దున ఏదో ఒక ఇబ్బంది అని చెప్పి వాళ్ళు గప్చిప్ చేసుకుంటారు.
అదేవిధంగా రాష్ట్రంలోనే మీకు ఫ్యాక్టరీస్ కానీ, కంపెనీలు కానీ, పరిశ్రమలు కానీ ఏమైనా వచ్చిన దాఖలాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఏముందండి, మొన్న ఆయన చెప్పారు కదండి మన గుడివాడ అమర్నాథ్ గారు, పచ్చళ్ళ కంపెనీ ఒకటి ఎంఓ ఎంఓఏ తీసుకున్నారు, పచ్చళ్ళది ఒకటేనో కోడిగుడ్లు ఏటో తీసుకున్నారు కదండి. ఇంకా అటువంటివి వస్తుంటాయండి, ఇంకా అంచుమించు ఏముంటాయండి. డిగ్రీ చదివిన వాళ్ళకైనా పీజీ చేసిన వాళ్ళకే చేపల మార్కెట్ను మటన్ మార్కెట్ పెట్టిస్తామని చెప్పారు కదా మన సీఎం గారు, ఇంకా అయ్యే వస్తాయండి. ఇంకా
మన రాష్ట్రం బాగుండాలంటే ఈసారి సీఎం ఎవరవ్వాలి?
ఈ నూటికి నూరు శాతం chandrababu naidu గారు వస్తేనండి జాబ్స్ వస్తాయండి చదువుకున్న వాళ్ళకి. ఇక ఆయన రాకపోతే మటుకి ఇంకా ఇప్పుడు ఇప్పటికే రాజధాని లేదని చెప్పి అసలు వచ్చే కంపెనీలు కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఈ రాజధాని ఉండదు, అభివృద్ధి అభివృద్ధి ఉండదు, ఉద్యోగాలు ఉండవు.
బాబు గారే ఎందుకు రావాలని మీరు మరొకసారి ఎందుకు?
అదే ఇప్పుడు మనకి మనకి అభివృద్ధి అంటేనే chandrababu naidu గారు అండి. chandrababu naidu గారు అంటే అభివృద్ధి. ఇప్పుడు ఉద్యోగాలు ఏ రావాలన్నా కానీ మనకి ఇండస్ట్రీలు రావాలండి. ఇండస్ట్రీలు లేకుండా మనకి అభివృద్ధి రాదు, అభివృద్ధి చెందదు, సంక్షేమం ఉండదు, ఇంకేం ఉండదండి.